హైదరాబాద్లో రంజాన్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. రంజాన్తో పాత బస్తీలో సందడి కనిపిస్తోంది. పాత బస్తీలోని మీరాలం ఈద్గాలో ముస్లింలు ప్రత్యేక ప్రార్థనలు చేస్తున్నారు. తొలి ప్రార్థనలో పాల్గొనేందుకు భారీగా ముస్లిం సోదరులు తరలివచ్చారు. ముస్లిం మత పెద్దలు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఒకరికొకరు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. మీరాలం ఈద్గాలో జీహెచ్ఎంసీ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. రంజాన్ సందర్భంగా పాత బస్తీలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. చార్మినార్, మక్కా మసీదు ప్రాంతాల్లో భారీగా పోలీసులను మోహరించారు. ఇక రంజాన్ పండుగ సందర్భంగా పాత బస్తీలో ట్రాఫిక్ ఆంక్షలను పోలీసులు అమలు చేస్తున్నారు. ఉదయం 8 గంటల నుంచి ట్రాఫిక్ ఆంక్షలు అమలవుతున్నాయి. Mir Alam Tank, Eidgah, hockey ground, Masab Tank పరిసరాల్లో ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉండబోతున్నాయి. ఈ సమయంలో వాహనదారులు ప్రత్యామ్నాయ రూట్లలో వెళ్లాలంటూ పోలీసులు సూచించారు. మీరాలం ఈద్గా ప్రార్థనలకు వచ్చే వారి వాహనాలను పురానాపుల్, కామాటిపుర, కిషన్ బాగ్, బహదూర్పుర ఎక్స్ రోడ్స్ నుంచి అనుమతిస్తారు. దేశవ్యాప్తంగా రంజాన్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉదయం నుంచే మసీదుల దగ్గర ముస్లిం భక్తులు ప్రత్యేక ప్రార్థనలు జరుపుతున్నారు. ఒకరికొకరు రంజాన్ శుభాకాంక్షలు చెప్పుకుంటూ పండుగ జరుపుకుంటున్నారు. నెల రోజుల పాటు ఉపవాసం ఉన్న ముస్లింలు కొత్త దుస్తులు, రకరకాల వంటకాలతో కుటుంబ సభ్యులతో కలిసి రంజాన్ వేడుకలు చేసుకుంటున్నారు.
பகுதியில் விரிப்பு இல்லாதவங்களுக்கு விரிப்பு கொடுத்து உதவுங்க.
దేశవ్యాప్తంగా రంజాన్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉదయం నుంచే మసీదుల దగ్గర ముస్లిం భక్తులు ప్రత్యేక ప్రార్థనలు జరుపుతున్నారు. మనం చూడొచ్చు, హైదరాబాద్ లో ముస్లిం భక్తులు ప్రత్యేక ప్రార్థనలో పాల్గొంటున్న దృశ్యాలు మనం చూడొచ్చు. అలాగే ముంబైలో ఘనంగా వేడుకలు జరుపుకుంటున్నారు. అలాగే చెన్నైలో ముస్లిం భక్తులంతా కూడా ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొంటున్నారు. అటు భూపాల్లో కూడా ఘనంగా జరుపుకుంటున్నారు పండుగని. ఒకరికొకరు శుభాకాంక్షలు తెలియజేస్తూ కుటుంబ సభ్యులతో రకరకాల వంటకాలతో కలిసి పండుగ వాతావరణం ఎక్కడికక్కడ కనిపిస్తోంది.
அல்லாஹு அக்பர் அல்லாஹ்.